సార్ ఒక మాట అండి, మామూలుగా నేను అయితే మాట్లాడేదానికన్నా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారే మాట్లాడారు దాని గురించి. వారు చెప్పటమే సబబు అది. కానీ వారు కూడా 1954 నుంచి వారి దగ్గర ఉన్నటువంటి రికార్డు చూపించారండి. ఎందుకంటే ఇది దాదాపు 2025, దాదాపు ఎన్ని సంవత్సరాలు అయిందండి చూడండి, ఆ రికార్డు చూడండి, 70 సంవత్సరాల రికార్డు అయింది. మరి ఆ స్వాములు ఎవరో 1929లో డైక్లెట్లో మా మఠం పేరు ఉందని కూడా వారు చెప్పడం జరిగింది. మాకు ఇక్కడ వచ్చే ఒక్క అనుమానం ఏంటంటే, స్వామిది అది, మీరు అన్నట్టుగానే స్వామిది, మీరు పరిరక్షకులు మాత్రమే. ఆ స్వామి ఎవరైతే వచ్చి మాట్లాడారో వారు పరిరక్షకులు. మరి దానికి మక్తా వసూలు చేయటము, దాన్ని అజమాయిషి చూడటము, లేదా అది అన్యాక్రాంతమైనప్పుడు ఖచ్చితంగా ఆ మఠస్థులు ఎవరైనా సరే ప్రభుత్వానికి విన్నవించి కేసు వేయటమో, కోర్టుకు పోవటమో, ఇదేదో ఒకటి జరిగి ఉండాలి. మేము రంగారెడ్డి దగ్గర పోయాము, చాలాసార్లు అడిగాము, ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర పోయాము. సార్ ఎందుకు పోయారండి అసలు? పోవాల్సిన అవసరమేంది? మీరు వాళ్ళు కబ్జాదారులని మీరు అడుగుతున్నప్పుడు ఆ సంస్థ పరిరక్షకులుగా మీరు చేయాల్సింది ఏమిటండి? ఎందుకు అడగాల్సి వచ్చింది అసలు? ఆదాల ప్రభాకర్ రెడ్డి గారింటికి మీరు ఎందుకు పోవాలి? గవర్నమెంట్ పోవాలి. ఎండోమెంట్స్కి సంబంధించింది, ఆ మఠానికి సంబంధించింది. అయ్యా ఫలానా వాడు దీన్ని కబ్జా చేశాడని అంటే ఖచ్చితంగా ప్రభుత్వం వారు స్పందిస్తారండి. అటువంటిది లేకుండా నేను వాళ్ళ దగ్గరికి చాలాసార్లు వెళ్ళి అడిగామన్నానంటే, మరి బ్రాహ్మలు పెద్దవారు, ఆ సంస్థాధీశులు, మేము మాట్లాడే స్థాయి కాదు. కానీ ఎందుకని వారు ఇన్ని సంవత్సరాలు వారు కాకుండా వారికి ముందు వాళ్ళు కూడా ఉండుంటారు కదా మఠంలో, ఆ పరిరక్షకులు ఉండుంటారు. మరి ఎవరు అశ్రద్ధ చేశారు? ఇది పర్వాలేదు అనుకున్నారా? మక్తా లీకపోయినా పర్వాలేదు, స్వామి ఆస్తి ఇంకోటి ఎవడో తింటున్నా పర్వాలేదు అని గమనున్నారా? బాధ్యత మీకు కదా ఉండాలి. స్వామి అడగడండి, కానీ ఆ స్వామికి మఠాధిపతిగా ఎవరైతే ఇక్కడ ఉన్నారో ఆ ఆస్తులన్నీ చూసుకోవాల్సిన బాధ్యత ఆ మఠాధిపతిదైనప్పుడు, అన్యాక్రాంతం అవుతుందన్నప్పుడు అది ఎవడైనా పర్వాలా, ఎదుటోడు రిపోర్ట్ ఇవ్వాలి, కోర్టులో కేసు వేయాలి, నడపాలి దాన్ని. మరి అటువంటి జరగకుండా ఉన్నట్టుండి మీరు ఈ విధమైన మీరు స్పందించిన విధానం చూసిన తర్వాత దానికి ఆన్సర్ ఆయన వారు ఇచ్చారండి. వారు కూడా ఒకటే చెప్తున్నారు, మీకు ఏదన్నా మీది అని అనుకున్నట్టయితే అభ్యంతరమే లేదండి, మీరు కోర్టుకు వెళ్ళి రుజువు చేసుకోండి, మేము ఇస్తామని చెప్తున్నారు. ఇచ్చేస్తామండి, మాకేం అవసరం లేదు 2 ఎకరాలని కూడా వారు చెప్పడం నేను విన్నాను. మంచి మాట అండి. కానీ ఆ బాధ్యత ఎవరిదండి? ఆ స్వామి గారిది. వేరే ఎవరో ప్రయత్నంతో వేరే వాళ్ళు ఎవరో వీడియోలు వైరల్ చేస్తా, అందరికీ తెలిసిన సత్యం అది. ఆయన్ని ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని అబాసుపాలు చేయాలనుకుంటే బహుశా అది సాధ్యం కాదేమోనండి. ఎందుకంటే వేల కోట్ల ఆస్తిపరుడు ఆయన. 2 ఎకరాలకి ఎకరాకి అతను చూసుకునే పరిస్థితి కాదు, అటువంటి స్థాయి వాళ్ళకి లేదనే నేను భావిస్తాను. కాబట్టి ఎవరైనా సరే ఒక అభియోగం చేసేటప్పుడు ఖచ్చితంగా ఇన్ని సంవత్సరాలు 70 సంవత్సరాల రికార్డు వారి దగ్గర తయారవుతున్నప్పుడు ఆ మఠస్థులు ఆ మఠానికి బాధ్యత వహించేవారు ఎందుకని దాని మీద శ్రద్ధ చూపలేదు? వారే చెప్పాలి, వారే దాని గురించి ఆలోచించుకోవాలి తప్ప మీరు నా బోటి వాడిని అడిగితే నేనేం చెప్తాను? మేము చెప్పగలిగింది కాదు. ఎందుకంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మా పార్టీ తరఫున నిలబడినటువంటి వ్యక్తి, మా నాయకుడు. మేము ఆయన సపోర్ట్ చేసేవాళ్ళం. వాళ్ళు ఎవరన్నా మేము చెప్పినా కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని సపోర్ట్ చేసేవాళ్ళలో వాళ్ళు ఇంత కాకపోతే ఇంకేం అడుగుతారని చెప్పి అంటారండి. కానీ వాస్తవం అయితే ఇదే సార్. ఎందుకంటే ఆ పెద్ద ఆయన స్వామిని వారిని నేనేమి అంటాం లేదు. మరి వారు ఎందుకైనా ఆవేదన పడ్డారో తెలియదు. వారు అంత సందర్భం మొత్తం వారి వీడియో అంతా చూసా. మేము ఎన్నోసార్లు కలిసామన్నారు, ఎందుకు కలిశారు అని అడుగుతున్నా. మీదైనప్పుడు ఒకరిని కలిసి అడగాల్సినంత అవసరం ఏంటి? మీది కాదు అది, మీ తండ్రిది కాదు, మీ తాతగారిది కాదండి. ఆ స్వాముల వారికే చెప్తున్నాను. అది దేవుడిది, అది మీ భావన అదే అయినప్పుడు ఎవడు ఆక్రమించినా సరే సొక్కా పట్టుకో కోర్టు ద్వారా, లేదు అధికారులకు చెప్పు పలానోడు ఆక్రమించి ఉన్నాడు, మా దేవుడిది ఇది, లాగబోయా బయటికి దాన్ని అని. అట్లా కదా పోవాలి. వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళని అడగాల్సినటువంటి పరిస్థితి నేను అనుకోవటం పొరపాటండి, చేయడానికి లేదది. మీ బాధ్యత ఏందిరా అంటే ఆ మఠం యొక్క ఆస్తిని కాపాడాల్సిందే, మీరు దాన్ని రక్షించాల్సిందే, ఎంత దూరమైనా పోవాల్సింది, ఎవడి మీదకైనా సరే. మరి అటువంటి పరిస్థితి ఉన్నప్పుడు మీరు అంత దీనంగా మీరు ఆ వీడియోలో మాట్లాడుతుంటే నాకే సరే అనిపించలేదండి. నా వ్యక్తిగత అభిప్రాయం, వారిని నేను అనేంత స్థాయి మాకు లేదు స్వాములు వారు. కాబట్టి ఎలాగూ విషయం ఈరోజు ప్రజల దృష్టికి అదేవిధంగా ప్రభుత్వ దృష్టికి కూడా వచ్చినట్టుంది కాబట్టి ఖచ్చితంగా ప్రభాకర్ రెడ్డి గారు ఒక సమాధానం ఇచ్చారు. దానికి మీదైతే మీరు రుజువు చేయండి, వెంటనే ఇచ్చేస్తానండి అని చెప్పారు. ఎందుకంటే వారు కొన్నది ఈనాడు అండి, 70 సంవత్సరంలో రికార్డు చూసి కొన్నారు వారు. అది కూడా 70 సంవత్సరాల రికార్డు ఉంది దాంట్లో. కొని ఉంటారు, వాళ్ళు తెలియక కొన్నారో లేదో అసలు అది మఠందో కాదో కూడా ఎవరికి ఈరోజు మీరు చెప్పలేరు, నేను చెప్పలేరు. అది చెప్పగలిగింది ప్రభుత్వం. అక్కడ ఉన్నటువంటి రికార్డులు చెప్పాలే తప్ప న్యాయస్థానంలో దానికి ఏ విధంగా ఎవరికి అది చెందుతుందనేది ఆ పరిష్కారం వస్తే తప్పనిసరిగా అది ఎవరైనా ఒప్పుకొని పోవాల్సిందే. కాబట్టి దాని